హలో హలో ఉండండి, వీడియో చూసి వెళ్ళండి. ఇవాళ mulakada కోడిగుడ్లు curry ఎలా చేయాలో చెప్తాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కోడిగుడ్లు, mulakada మసాలాకు కావాల్సినవన్నీ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్లో కొంచెం పసుపు, ఉప్పు వేసి, గుడ్లు వేసి వేపి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మగ్గిన తర్వాత mulakada ముక్కలు కూడా వేసుకోవాలి. mulakada ముక్కలు వేసిన తర్వాత ములక్కాడలు కూడా కొంచెం మగ్గిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ ముద్దను వేయాలి. అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేసిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ బాగా వేగాలండి. వేగిన తర్వాత వేగిన తర్వాత కూరకు సరిపడా ఉప్పు, కారం కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. నాన్ వెజ్కి కారం ఎక్కువే పడుతుంది. మనం మసాలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసేయండి. వేసేసిన తర్వాత కూర బాగా కలపండి. కలిపి తర్వాత ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేయండి. రొయ్యలు కూడా వేసుకున్న తర్వాత మనం బాగా కలపండి. కలిపిన తర్వాత కూరకు సరిపడా వాటర్ పోయండి. వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత బాగా మూత పెట్టి కొంచెంసేపు వదిలేయండి. ఎందుకంటే mulakada ఉడకాలి. mulakada ఉడికిన తర్వాత మనం వేపి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి కూడా వేసేయండి. వేసేసిన తర్వాత కొంచెంసేపు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత మనం గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేయండి. కొత్తిమీర వేసిన తర్వాత కూర బాగా ఇలా దగ్గరికి రావాలి. దగ్గరికి వచ్చిన తర్వాత అయిపోయినట్టే. Please like, share and subscribe. Support చేయండి friends. Thank you so much.